హాయ్ ఫ్రెండ్స్, నేను Govinda Sena eight eight eight. పెద్దలందరికీ నమస్కారం. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క కాలు చెప్పాను. ఆయన ఏం చెప్పారంటే కబంధ వృక్షం ఇది. ఒకసారి చూపించండి. కబంధ వృక్షం. ఈ వృక్షం ఈ వృక్షం ఉరుమొచ్చినా మెరుపు వచ్చినా సరే ఆ మెరుపు కోసం మెరుపు వస్తే మెరుపుని చూస్తాయి. ఎందుకు చూస్తాయి అంటే అన్ని చెట్లు అమ్మయ్య మాకు నీళ్లు దొరికాయి అనుకుంటాయి. కానీ ఈ చెట్టు మాత్రం సమస్త ప్రాణికోటికి అంతటికి నీళ్లు దొరుకుతాయని చెప్పి సంతోషిస్తాయి. ఈ కబంధ శిష్ట చెట్టు అనేది అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఈ పువ్వులు పువ్వులన్నీ పోయాయి. ఈ ఈ సంవత్సరం మొత్తం సీజన్ బేగా అయిపోయింది. అందువల్ల పువ్వులన్నీ వాడిపోయి పోయాయి అన్నమాట. ఇవి కాయల్లా ఉన్నాయి ప్రజెంట్. జై శ్రీరామ్, జై చాగంటి. ఓం నమో నారాయణాయ.